సార్లందరికీ, నా తోటి మహిళలందరికీ నా యొక్క ధన్యవాదాలు. మాది హుస్నాబాద్ మండలం, సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండల్, పోతారమెస్ విలేజ్, పోతారమెస్ గ్రామైక్య సంఘంలో నేను అరుంధతి సభ్యురాలు.
అమ్మా, మీ పేరు మళ్ళీ చెప్పండి.
నా పేరు కనకతార.
కనకతార, వెరీ నైస్.
అమ్మ వాళ్ళది కటుకూరు, చాలా నిరుపేద కుటుంబం. 94-95లో నా 10th batch అయిపోయిన తర్వాత అప్పుడైతే అసలు నేను చదువుకున్నప్పుడు నేను పోలీసు కావాలి, పోకి రేషాలు వేసే వాళ్ళు తిరగదన్నాలి అని ఉండే. Total hand ball, basket ball, volleyball, disc throw, javelin throw, running, high jump, long jump, Tatpalli residential Jagtial దగ్గర చదువుకున్నా. కట్కూరులో 7th చదివిన తర్వాత నాకు చాలా ఆశ ఉండే, కానీ మాది చాలా పెద్ద కుటుంబం, పేద కుటుంబం. 10th అయిపోగానే అందరూ మా ఫ్రెండ్స్ అందరూ చదువుకున్నారు. ఇప్పుడు అందరూ గవర్నమెంట్ టీచర్స్ ఏదో ఒక పోస్టులో ఉన్నారు. కానీ నాకైతే 97లో మ్యారేజ్ చేసిండ్రు. నేను ఏడో దాన్ని, మా కుటుంబంలో చిన్నదాన్ని. అత్త వాళ్ళు కూడా పోతారమే, హుస్నాబాద్ మండలం పోతారమేస్ విలేజ్. వాళ్ళు కూడా పెద్ద కుటుంబం. మా ఆయన ఆరో ఆయన, కానీ మా ఆయన అప్పుడు వార్డ్ మెంబర్ ఉండి కమ్యూనిస్ట్ లీడర్ ఆయన. ఇంట్లో చాలా ఇబ్బంది ఉండేది. అత్త మామ వాళ్ళు 2000 సంవత్సరంలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నాము. ఆ 2000 సంవత్సరంలో మా అమ్మ స్కూల్ దగ్గర ఉంటుంది మేడం మా ఇల్లు. 50 రూపాయలు ఒక పాపడాల ప్యాకెట్, ఒక మిక్చర్ ప్యాకెట్ పట్టుకొని వచ్చి, ఇక్కడ దగ్గరే స్కూల్ ఉంది కదా, స్కూల్ పిల్లలు వస్తారు కదా, అమ్ము బిడ్డ రోజు ఇంత ఏదైనా అమ్మినా కూడా చిల్లర ఇంట్లోకి వెళ్తుంది అంటే, ఆ రోజు మా ఆయన లేడు, గోదావరిఖని పెళ్ళి వెళ్ళిండు. చాలా భయం మా ఆయన అంటే. అప్పుడు ఇంటికి వచ్చిండు సాయంత్రం. ఇదే పందిరి, ఇంటి ముందు పందిరి ఉంటే పందిరి కింద 2 ప్యాకెట్లు తగిలించిన. ఇదేంటిది అంటే, ఇక పిల్లలు కదా మా అమ్మ తెచ్చింది అని అంటే గమ్మున ఉన్నాడు. ఇక అట్లనే పిల్లలు వస్తారు, ఆంటీ ఇది ఉందా, చాక్లెట్ ఉందా, బల్పం ఉందా అని అడుగుతా అంటే ఇక రోజు ఇంత రోజు ఇంత అట్లనే తీసుకొచ్చిన. 2004లో నేను సంఘంలో జాయిన్ అయినా. సీసీ వాళ్ళు వేరే ఒక టీం వచ్చి ఇట్లా సంఘంలో ఉండమ్మా ఇట్లా ఉంటుంది అని అంటే సరే అని నేను సంఘంలో చేరిన మేడం. అప్పుడు 30 రూపాయల పొదుపు అరుంధతి సంఘంలో చేరిన. అప్పుడు తాట్పల్లి స్కూల్లో చదువుకున్నప్పుడు టైలరింగ్ ఒక పీరియడ్, ఒక క్లాస్లో ఒక పీరియడ్ ఉండే. ఆ స్టిచ్చింగ్ ప్లస్ ఈ కిరాణం రెండు నడుపుకుంటూ చిన్న చిన్నగా ఇంట్లోనే ఉండేదాన్ని. ఆ 2004లో సంఘంలో చేరిన తర్వాత ఈసీ మెంబర్గా వివోకి వెళ్ళిన పోతారమేస్ గ్రామైక్య సంఘంకి. అప్పుడు సీసీ సార్ని ఏపీఎం వాళ్ళని అడిగితే 10,000 లోన్ ఇచ్చిండ్రు. ఆ 10,000 లోను తోటి నేను సారీ, పెట్టుకోట్స్, బ్లౌజ్ పీస్, లైనింగ్ పీసులు, బ్లౌజ్ పీసులు తీసుకొచ్చిన. అట్లనే కొంచెం కొంచెం ఎదిగిన. రాజీవ్ శక్తి 10th class మేమోతోటి రాజీవ్ శక్తి అని యూనియన్ బ్యాంక్, అప్పుడు ఆంధ్ర బ్యాంక్ ఉండే, 20,000 లోన్ తీసుకున్నా. అట్లనే బట్టల షాపు, కిరాణము, స్టిచ్చింగ్ చేస్తున్నా సంఘంలో ఉండి 50,000 లోను బ్యాంక్ లింకేజ్, తర్వాత 1,00,000 రూపాయల లోన్ తీసుకున్నా. 2012లో అప్పుడు ఉమ్మడి Karimnagar మేడం, అప్పుడు ఏపీడీ చంద్రమోహన్ రెడ్డి సార్ అని ఉండే, ఆయన కనకధారను స్టిచ్చింగ్ చేస్తున్నావు, నీతోటి అవుతుందమ్మా, కాటారము అక్కడ కుడతారు, మీరు కూడా కుట్టుండ్రమ్మ ఒక టీం అయ్యి సంఘాలల్లో అంటే చేస్తావమ్మా, నీతోటి అవుతుంది, అంత టాలెంట్ ఉందమ్మా అన్నప్పుడు సార్ అబ్బా ఎవరు ఉంటారో వినరో అన్న. కానీ 14 మందిని తయారైనాం మేడం. ఆ 2012లో 14 మందిని తయారయ్యి అప్పుడు మేము 2013 7 సెప్టెంబర్ నెలలో స్టార్ట్ చేసినాము. అప్పుడున్న ఆర్వీఎం ఐకేపీ అధికారుల సహాయంతో సార్ వాళ్ళే వ్యాన్ అప్పుడు మొత్తం టోటల్ ఉమ్మడి Karimnagar అక్కన్నపేట హుస్నాబాద్ మండలం డ్రెస్సులు తీసుకొచ్చిండ్రు. 14 మంది డ్రెస్సులు కుట్టినాం. ఆ 2013 నుండి అట్లనే స్టిచ్చింగ్ చేసుకుంటూ బట్టల షాపు నడిపించుకుంటూ తర్వాత 20 మంది అయినాం మేడం, 25 మంది అయినాం, 30 మంది అయినాం. 2019లో ఈ నాన్ ప్లాస్టిక్ అని ఇట్లనే మీటింగ్స్ అవి ఉంటే నేను వెళ్ళినప్పుడు నాన్ ప్లాస్టిక్ వాడద్దమ్మా ఇట్లా అట్లా అన్నప్పుడు ఎట్లా అని ఇంట్లో కూర్చొని నేను గూగుల్ సెర్చ్ చేస్తున్న ఫోన్లో చేస్తున్నప్పుడు నాన్ వోవెన్ బ్యాగ్ అని కనిపించింది. అప్పుడు ఏపీఎం సార్ తోటి, ఐబీడిపిఎం విద్యాసాగర్ సారు, కరుణాకర్ సార్ వాళ్ళ సార్ వాళ్ళతో మాట్లాడిన, అమ్మ మరి ఆలోచించుదాం ఇప్పుడే కదా నువ్వు చెప్పింది అన్న. మేడం మండల సమాఖ్య నుండి 8 లక్షలు ఇచ్చిండ్రు. పిఎంఈజీపీ యూనియన్ బ్యాంకుకి వెళ్ళి డైరెక్ట్ సార్ నేను ఇది ఈ నాన్ వోవెన్ బ్యాగ్ మేము పెడతాము, ఒక ఇద్దరు సభ్యులను కలిపి పెడతాము సార్, మాకు లోన్ కావాలన్నప్పుడు పిఎంఈజీపీ ద్వారా 25 లాక్స్ ఇచ్చిండ్రు మేడం. ఎంఎస్ నుంచి 8 లక్షలు ఇచ్చిండ్రు. మా ఇద్దరు సభ్యులకి బ్యాంక్ లోను 2-2 లక్షలు తీసుకున్నాము, శ్రీనిధి ద్వారా లక్ష తీసుకున్నాము. ఇంకా బయట తీసుకొచ్చి 80 లక్షలతోటి ల్యాండ్ షెడ్డు అప్పుడు 2020 అక్టోబర్ 7ల అప్పుడున్న ప్రభుత్వంతో అధికారులతోటి ఓపెనింగ్ చేసినాం మేడం. అది రన్ అవుతుంది అధికారుల సహాయంతో, సంఘం, వివో, ఎంఎస్, జిల్లా సమైక్య సెల్ఫ్ అధికారుల సహాయంతో అది రన్ అవుతుంది, టైలరింగ్ రన్ అవుతుంది. మళ్ళీ 2022లో ఈ నాన్ వోవెన్ బ్యాగ్ ఇస్తున్నాము. మార్వాడి షాపులు వేరే ఈ ప్రింటింగ్ షాపులు అవి ఉంటాయి కదా, ప్లేట్లు కూడా చేయరాదు మేడం, ఇవి దీంతో పాటు ప్లేట్లు కూడా పంపరాదు అన్నప్పుడు మళ్ళీ నేను కార్గేషన్ మేడం అప్పుడు అది ఓన్గా 30 లక్షలతోటి దళిత బంధు 10 లక్షలు వచ్చింది మా బిడ్డకి. నాకు ముగ్గురు పిల్లలకి ఒక పాప యాక్సిడెంట్లో డెత్, బాబు బీటెక్ అయిపోయింది మేడం, పాపకి మ్యారేజ్ అయింది, సివిల్ ఇంజనీరింగ్ అల్లుడు, బిడ్డకి ముగ్గురు పాపలే, ఇప్పుడు 3 మంత్స్ ఎయిటింగ్స్, ముగ్గురు పాపలు. బిడ్డకి దళిత బంధు 10 లక్షలు ప్లస్ నేను 20 లక్షలు, అది కూడా మళ్ళీ పిఎంఈజీపీ ద్వారా లోన్ తీసుకున్నాము. నా పేరు మీద పిఎంఈజీపీ లోన్ తీసుకొని ఈ బప్లెట్ షీటు కార్గేషన్ పెట్టినాం మేడం. అది కూడా బిల్లింగ్ చేసి ఇప్పుడు ప్రజెంట్గా నాన్ వోవెన్ బ్యాగ్ టైలరింగ్ 40 మంది రెగ్యులర్గా గత 13 సంవత్సరాల బట్టి కుడుతుండ్రు. Plus non woven bag company నడుస్తుంది. ఈ బప్లెట్ షీట్ కార్గేషన్ నడుస్తుంది. ఆ రోజు నా తల్లి 50 రూపాయలు ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చి బిజినెస్ స్టార్ట్ చేస్తే ఈ రోజు అధికారులు అందరి సెర్పు, సంఘం, వివో, మండల సమైక్య, జిల్లా సమైక్య అధికారుల సహాయంతో నేను లక్షాధికారిని అయినా మేడం. వందల మంది పని చేస్తున్నారు. 40 మంది రెగ్యులర్ గా కుడతారు. 20 మందికి నాన్ వోవెన్ బ్యాగ్ ప్లస్ బబ్లెట్ దాంట్లో ప్రతిరోజు వర్క్ చేస్తారు. ఇదంతా అధికారుల సహాయంతో నేను ఇక్కడ దాకా వచ్చిన మేడం. Thank you madam.